నీకేంది మంచి ఇంత ఇంత ఎంటికలు పెట్టుకున్నావు, మాకు గుండు కొట్టించిర్రు.
ఎవరు ఖుషిలా ఉంది? ఏ ఖుషిలా ఉంది చూడు.
అనిపిస్తుంది నాకైతే.
ఖుషీడికి ఎందుకు వస్తుంది?
నాకు డౌట్
అరే కాదన్న.
ఏమైనా ఖుషిలా
ఏయ్, ఈడేం చేస్తున్నావు? ఈడెవడు? కాలేజ్ టైం ఫోన్ ఎందుకు ఎత్తలేను? ఏం దొంగ ఏయ్! గతి పడ్డది. అయినా ఇప్పుడు నువ్వు తమాషా చేస్తున్నావు.
ఈడ చూడు పాపం, ఈడు
అదే చెప్తున్నా కదా, అదే తెలిసిందిరా.
లేదన్నా.
నాకు తెలిసింది.
లే, లే, వద్దు.
లే, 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 నాకు అనిపిస్తుందా?
కాదు, ఇప్పుడు
సిగ్గని అనిపిస్తుందా? చూసినా ఎంత మందితో మాటలు పడుతున్నాను, ఎవరినో పట్టుకొని తిరుగుతున్నావు.
ఎవడో ఏడో
ఒకసారి
ఏం దొరకలే.
10 మంది అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్కరితో తిరుగుతున్నాను.
నువ్వు ఏది పడితే అది చెప్పకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు ఎవరు? నువ్వు ఇట్లా చెప్పడానికి ఎవరు ఫస్ట్?
ఇది కరెక్ట్.
నువ్వే నేనంటూ నిన్నటి దాకా.
ఇంగో జిందగీలా నీ ఫోన్లకే నా నంబర్ తీసే ఫస్ట్.
గుర్తుపెట్టుకో.
నీ నంబర్ నీ
ఎంత మందిని పెట్టుకొని తిరుగుతావు? ఆ? ఎంత మంది కావాలి నీకు? ఇంత కూడా అనిపిస్తలే.
అనేస్తావా?
ఆ, ఏం కావాలండి? ఒక్కొంత వచ్చినావు తిరిగినావు.
నేను ఫ్రెండ్ అని చెప్తున్నా, తిరిగినావు తిరిగినావు ఏమంటున్నావు నువ్వు?
వచ్చిందంటే ఇదంతా స్క్రాప్. ఈ స్క్రాప్ లోంచి ఒక మంచి స్క్రాప్ వీడియో చేయొచ్చు. ఏంటంటే Babbu గడితోటి ఏంటంటే ఈ మధ్య Harsha నీతో ఎక్కువ తిరుగుతున్నాడు లేదా?
ఈ మధ్య నాతోనే ఈ మధ్య ఎక్కువ ఖుషితో ఉంటుండు.
ఎవరితో తిరుగుతున్నాడు ఎక్కువ ఈ మధ్య? కాబట్టి ఒక మంచిగా Harsha మీద ఒకటి చేయొచ్చు.
ఏంటి?
ఒక అది ఇక్కడ రా చెప్తా.
సో గైస్, ఈరోజు చూసుకున్నదైతే మా ప్లాన్ వచ్చేసి ఏంటి అంటే, నేను చెప్పడం కన్నా నువ్వు చెప్తే ఇంకా బాగుంటుంది, నువ్వు చెప్పు.
నువ్వు వెళ్ళి Harshaకి తీసుకురా.
ఏ Harshaని
మనం ఒక వీడియో చేయొచ్చు అని చెప్పి మనం అక్కడ మాట్లాడుతూ మాట్లాడుతూ ఉండగా వీళ్ళిద్దరూ వాళ్ళ బండి మీద వచ్చి వీడియో ముందు అక్కడ నుంచి అక్కడ ఆగి ఇలా మాట్లాడుకుంటారు సేమ్.
ఏమని?
ఇట్లానే మాట్లాడుకుంటూ ఉంటారు.
నార్మల్గా.
మనం ఏం చేస్తాం, రే ఇది ఖుషిలా ఉందంటే వాడు కాదనుకుంటాడు, నమ్మడు కదా.
ఎందుకంటే ఖుషి లాయల్ కదా.
నువ్వు లాయలా నువ్వు? అది ఈ రోజు తెలిసింది ఏమనుకుంటాడు.
అడ్డడ్డే అమాయకంగా.
మీరైతే పోండి, నేను చెప్పినప్పుడు మీరు రండి.
ఓకే, నేను పోయి ఇప్పుడు Harshaని తేవాలి అంతేనా?
అంతే.
ఒక 5 నిమిషం.
ఏమంటారు మీరేమంటారు?
నువ్వు ఏదంటే అదే అంటాము, వచ్చినాక Harshaకి ఇంకా అంటాం.
సరే చూడొచ్చు మరి, సరే చూడొచ్చు ఏమవుతుందో. మీరైతే పో మరి.
మొత్తానికి అయితే Harshaని అయితే తెచ్చేసినాం అనమాట. ఇక ఏముందో ప్లాన్ మొత్తం చెప్పానా? ఇగో.
ఏమున్నా మంచిగా నా ఇజ్జత్ అంతా పోయిందన్న. నా ఇజ్జత్ అంతా పోయింది ఇప్పుడు. అరే అదే ఎందుకు రోషం లేదు?
నీకు మొగనిగా రోషం లేదా? లేదా నీకు?
అరే నువ్వు ఉన్నావు కదా.
ఇప్పుడు లేచిపోతుందా నేను నాకు జుట్టు అసలు ఎంత ఇష్టం తెలుసు
టెన్షన్ పడకు, నేను చేస్తా కదా ఏదో ఒకటి ఆగు.
నువ్వు నా కోసం చేసుకున్నాను బాధపడుతున్నావు.
కాదురా బే.
ఇవన్నీ అన్న నీకు నువ్వేం చేద్దాం అనుకుంటున్నావు?
మంచి ప్లాన్
ఏదో ఒకటి చెయ్యన్న.
మంచి ప్లాన్ అంటే నువ్వే
ఇగో, ఇది ఎట్లా తెలుసా?
కానీ ఇప్పుడు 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 లేడు.
పాప మీనే మీ సల్ తీసేసి నేను.
అన్నా అన్నా వీళ్ళు నవ్వుతురు, వీళ్ళంతా ఒకటే టీం అన్నా, వీళ్ళంతా ఒకటే టీం రా.
ఇది దొంగ
కాదు, వీళ్ళు నవ్వుతున్నారు. నువ్వు ఎట్లా అంటే ఎందుకున్నావు?
ఇప్పుడు
ఫ్రెండ్స్ భయ్, మీరంతా నాకు క్లోజ్.
ఫ్రెండ్స్ మాకు బాగా
Under cover, under cover.
Cover కాదు.
అండర్ కవర్ చేస్తున్నారు అన్నా. ఇంకో ఏమున్నా రాత్రి మాట్లాడుకుందాం అన్న ప్లాన్.
ఫ్రెండ్స్ అంటున్నారు, వెనకాల నుంచి బాబాయ్
రాత్రి వద్దా? నాకు రాత్రి పూట నిద్ర పడతలేదు, అందుకే ఈ రోజు ఏదో ఒకటి మాట్లాడుకుని మనం రాత్రి మంచిగా వాడుకోవాలి.
పిలిస్తే ఇప్పుడు ఎవరు లేరు కాబట్టి మంచి ఏజ్ ప్లాన్.
ఉన్నదిగా.
నా వాళ్ళ టీం వాళ్ళనే పెట్టుకొని నువ్వు ఈడ పిలిచి ఇంత తమాషా.
నెమ్మదిగా అన్ని అర్థమవుతాయి గానీ
ఇప్పుడు మనం చెప్పినట్టు అంటాడు.
ఇప్పుడు నేను ఫ్రెండ్ మీకు.
నువ్వు అట్లనే అంటావా అన్నా? నువ్వు ఎప్పుడు చెప్పేస్తావో తెలియదు నీకు.
నువ్వే దగ్గరుండి.
నీకేంది మంచి ఇంత ఇంత ఎంటికలు పెట్టుకున్నావు, మాకు గుండు కొట్టించిర్రు.
ఎవరు కుషిలా ఉంది? ఏ కుషిలా ఉంది చూడు.
అనిపిస్తుంది నాకైతే.
ఖుషీడికి ఎందుకు వస్తది?
ఏమో.
అరే కాదన్నా. ఏ ఖుషి, అరే ఫస్ట్ ఇది మాట్లాడన్నా, ఇది మాట్లాడన్నా.
ఒకసారి దగ్గర
నీకేమనిపించలేదా?
ఒకవేళ ఖుషి అయి ఉంటే, ఖుషి అయి ఉంటే
డిస్టర్బ్ చేయొద్దు వాళ్ళు.
కాదు Harsha, ఒకసారి క్లారిఫికేషన్ తెచ్చుకో.
అన్నా ఫోన్ అరే ఈ పిచ్చోడా ఈడు.
ఒకసారి దగ్గర ఒక్కసారి.
సరే అదంతా వద్దు, ఫోన్ చేయలేకపోతే ఖుషి ఫోన్ చేయి.
ఎవరికి? అరే ఇప్పుడు దేనికోసం వచ్చినా ఖుషి ఎందుకు వచ్చిందన్న మధ్యలో?
మాకు డౌట్ వచ్చింది ఇప్పుడు అది
ఖుషి కాదన్న, 5 గంటలకు దాని కాలేజ్ అయిపోతది.
అయిపోయింది.
ఏది?
5:30.
ఇగో 5:20.
వాళ్ళ కాలేజ్ ఏడో తెలుసా?
అంటే రోజు కాలేజీకి వెళ్తాను నీకు తెలుసా?
అన్న నేను మొన్న దింపొచ్చినా కదా అన్న, నాకు తెలియదు.
మొన్న ఈ రోజు వెళ్ళిందని నీకు తెలుసా? ఈ రోజు వెళ్ళిందని తెలుసా?
అరే మేము
ఫోన్ చేయి ఒకసారి, ఫోన్ చేశాడు.
వాళ్ళు కాలేజ్ స్కూల్.
మరి అంత నమ్మకం ఉంది కదా ఖుషి అంటే? ఫోన్ చేసి ఫోన్ చేయి. బా ఎంత నమ్మకం ఉండొచ్చు.
నమ్మకం ఏముందన్నా, నాకు మంచి క్లోజ్ క్లోజ్ ఫ్రెండ్.
నువ్వు చేయరా, నువ్వు ఫోన్ చేయి, నువ్వు నువ్వు చేయి.
ఏ ఖుషా లేకపోతే ఇంకెవరైనా?
గుర్తుందా నంబర్?
ఖుషి అంటావా?
ఖుషి అదేమనిపిస్తుంది మళ్ళా, ఎందుకురా మళ్ళా?
దగ్గర దగ్గర అడిగినా చదువుతుంది.
కాలేజ్ ఉంటదన్నా.
నాకైతే అట్లనే అనిపిస్తుంది.
మరి ఖుషి కాకపోతే ఎందుకు ఖుషి అంటున్నావు నువ్వు?
నేనెందుకు ఖుషి అన్నా?
మరి ఎందుకు ఫోన్ చేస్తున్నావు?
మీరు చేయమంటారు మరి. ఇప్పుడు స్పీకర్ పెడతా.
చేసేస్తావా అయితే? అంటే నమ్మకం లేదు నీకు ఖుషి అంటే. సరే నీ ఇష్టం.
చూసిరా
లేపుతలేదు.
ఏ వద్దు ఆగు.
లేపుతలేదు వడ్లే నాకు. అరే ఖుషి విషి కాదన్నా, నువ్వు ఇది మాట్లా. అరే బాబా వెళ్ళిపోమంటే వెళ్ళిపోతారా భయ్? ఇప్పుడు ఇది ఎందుకు పెట్టిర్రు? ఇది ఏదో ప్లాన్ చేసామనే కదా.
ఆ ప్లాన్ చేస్తుంటేనే మధ్యలో నీకు ఎక్కడో అన్యాయం జరుగుతుంది.
నాకెందుకు తర్వాత ప్లాన్ చేస్తాను ఒకసారి చూసి.
నీకు అన్యాయం జరుగుతుంది.
ఒక గంట లేట్ అయినా ప్లాన్
ఏమన్నా అరే ఆమె కాలేజ్ లో ఉందన్న.
ఒక్కసారి ఒక్కసారి
ఒకసారి కనిపిస్తుంది అంటే నువ్వు కాదంటావు మళ్ళీ.
అన్న ఇటు ఇంకో వాళ్ళు పర్సనల్ గా లవర్స్ ఆడ నించురు, అట్లా చూసుకుంటా బండ్ల మీద పోతే.
నాకు ఎందుకో డౌట్ పడుతుంది కానీ కాదనిపిస్తుంది మళ్ళీ ఖుషి. కానీ నీకు నమ్మకం లేదనిపిస్తుంది.
అరే ఆమె అట్లనే నించుతుందన్నా.
కదా
ఒక్కసారి ఒక్కసారి ఎక్కువ రాదన్నా.
నువ్వు కరెక్ట్ ఒక 2 నిమిషాలు.
అవునా కదా, ఆమె అట్లనే నించుతుందా కదా చెప్పు. ఒకసారి.
సరే సరే ఇదంతా వద్దు. ఈడు వెళ్ళి ఈడు ఒకసారి వెళ్ళి చూడు. రౌండ్ వేసి.
కానీ కాదనిపిస్తుంది, మళ్ళీ ఎందుకు వెళ్తున్నాడు? అరే రే, రే.
ఖుషి లెక్కనే అనిపిస్తుంది.
అవును, నేను చెప్పానా ఖుషి కాదు.
సార్ చూడు కదా అన్న. కలిసి పోదాం ఒకసారి.
కలిసి కాదు, లేకపోతే ఇదంతా వద్దు, నువ్వే నడుచుకుంటా అలా పోయి ఇలా రా.
లే, దానికన్నా ముందు కొంచెం కాదు, కాదన్న. ఒకసారి ఒకసారి ఫోన్ కొట్టు, ఫోన్ కొట్టు.
కెమెరా ఎందుకురా? తీయాలి. ఒకవేళ ఖుషి
ఏడబెట్టాం, ఏడబెట్టాం, ఏడబెట్టామన్నప్పుడు
సరే, ఇప్పుడు నీకు ఖుషి మీద నమ్మకం ఉందా?
ఉంది అమ్మ.
మరి ఎందుకు పోయి చూస్తా అంటున్నావు?
అది కరెక్ట్.
మరి ఎందుకు మరి?
ఆమె కాదు, నేను అదే చెప్తున్నా, కాలేజ్ లో ఉందిరా అంటే ఇంటలేవు.
అయితే వదిలే.
ఖుషి అయితే
ఖుషి అయితే వద్దు, వద్దు, ఆగు, ఆగు, ఆగు.
నువ్వు చూసినావా?
ఏ, ఆగు, ఏ, ఇప్పుడు నీకు ఖుషి మీద నమ్మకం ఉంది అంటున్నావా?
కళ్ళతో చూసాక ఏది నమ్మద్దు రే. ఉంది.
ఇప్పుడు ఖుషి అయితే ఏం చేస్తావు? ఏమంటావు?
ఒకవేళ
ఖుషి కాదు కదా.
ఒకవేళ అయితే నీ రియాక్షన్ ఏంటి?
ఆ గడ్డం కూడా తీసేయి.
ఏంది నెక్స్ట్ బట్టలు చింపే అవి తీసేయ్.
అసలు నా గురించి ఏమనుకుంటున్నారా మీరు?
ఏం చేస్తాను ఒకవేళ ఖుషి
కాదు, ఇగో నువ్వు కూడా ఏం చేస్తున్నావు? ఈడితో కాకుండా ఈ మధ్య ఖుషితో ఎక్కువ తిరుగుతున్నావు. అంటే ఖుషితో అయితే ఏం చేస్తావు?
ఖుషితో ఎందుకు తిరుగుతున్నా?
నువ్వు నాకన్నా మధ్య ఖుషితోనే ఉంటున్నావు. చెప్పు, ఏమైంది? ఏం చేస్తావు సపోజ్ దొరికితే?
నీకు అంత నమ్మకం.
అయ్యో అంతేగా, మళ్ళా కట్టు.
సరే ఒకసారి ఒకసారి
ఏ కట్టు?
కట్టిగా
సరే.
మాట్లాడా పక్క అంటాడా? ఒట్టే.
సరే మా కోసం చెప్పు.
మాట్లాడ.
సరే ఇగో ఇదంతా వద్దు, బొబ్బగాడి కోసం ఒకసారి వెళ్ళి చూసి.
ఒకసారి దా. చిన్నగా.
వాడు చెప్పినందుకన్నా.
అరే కెమెరా వద్దురా బే. అరే కెమెరా కెమెరా.
సరే ఆగు.
నేను పట్టుకుంటా, నేను పట్టుకుంటా. ఇట్లా ఇట్లా పట్టుకుంటా. ఒకవేళ ఖుషి అయ్యితే ఏం చేస్తారు?
చేసింది కదా ప్రామిస్.
ఏమైనా ఖుషిలా అనిపిస్తుందా? ఆ?
ఏయ్, ఇదేం చేస్తున్నావు? కాలేజ్ టైం ఫోన్ ఎందుకు ఎత్తలేను? ఏం దొంగ ఏయ్! చేసిన నేను నీకు ఏం చూసుకోలేదు?
అరే చూసుకోలేదు.
ఇప్పుడు చేయి, ఇప్పుడు చేయి, రింగ్ అవుతుంది చూడొచ్చు.
ఇప్పుడే చేసిన. ఇప్పుడే చేసిన నేను.
నేను చూసుకోలేదు.
ఇప్పుడే చేసిన అన్న.
వావ్,
కాలేజ్ ఎప్పుడు? అయ్యా, ఆగురా బి, ఆగురా. అన్న, చెప్పు, కెమెరా ఉంది.
ఎందుకు? ఆహా, లేదు, లేదు, లేదు. ఉండాలి, ఉండాలి.
రిలేషన్.
ఖుషి.
ఆగన్న, ఏం
కాదన్నా కూడా.
ఈ మధ్య నాకన్నా ఎక్కువ ఉంటుండే కదా.
Nice relations of the India.
Phone ఎందుకు చేయలేదు మరి నాకు? ఎవరేనా?
మా ఫ్రెండ్ Harsha.
ఫ్రెండ్ అంటే ఏందక్క?
ఎక్కడ ఫ్రెండ్? ఎవరు ఫ్రెండ్? ఏడా
ఇంతసేపు నువ్వు అన్నా కూడా కాదని చెప్పి ప్రామిస్ చేసి మాతోని.
అంతే, అన్నీ నీకు డీటెయిల్ చెప్పాలా?
Wow nice.
ఏం డబుల్ యాక్షన్ చేస్తున్నావు నువ్వు? ఏం డబుల్ యాక్షన్ చేస్తున్నావు?
ఏం చేసినా?
నైస్ అన్న.
నీకు ఎంత దమ్ముంటే ఈడికే రావాలా నువ్వు ఈయన తీసుకొని?
కాదు, మొన్న
దమ్మెందుకు ఇడికి రానికి?
ఆ,
ఆ?
ఏ, నువ్వు ఓర్వి, నువ్వు వాళ్ళ బాయ్ ఫ్రెండ్ చెప్పు.
చెప్పు, నీకేమైతుంది?
నీ బాయ్ ఫ్రెండ్
అరే కాదురా బే.
మరి ఎందుకంత బాధపడుతున్నావు?
నువ్వు నాకు ఎందుకు ఫోన్ చేయలేదు?
నీకు ఎందుకు చేయాలా?
ఇప్పుడు అంతా కాదురా బాగా.
అలా వస్తున్నాం కాదు, నువ్వు చేస్తావు?
కాదు, నీకు ఎందుకు చెయ్యరు?
ఇంట్లో నాకన్నా ఎక్కువ.
ఆల్రెడీ.
వాళ్ళు అన్న ఉండొచ్చు, వాళ్ళు అన్న ఉండొచ్చు అన్న.
మళ్ళా పోయి.
ఏంటి అన్నాకన్నా అంటున్నావు?
ఫోన్ మీద వేస్తున్నావురా,
వద్దు, వద్దు, వద్దు.
నువ్వేం చేస్తావు?
ఎక్కడి నుంచి వచ్చినావు అసలు నువ్వు? ఏంది తమాషా? ఓనంతో ఏం తిరుగుతున్నావు? ఓనంతో తిరుగుతున్నావు.
నేను చెప్పినా క్లియర్ గా చెప్తున్నా మళ్ళీ నువ్వే
మళ్ళా? నా ఫోన్ ఎందుకు ఎత్తలేను? నా ఫోన్ ఎందుకు ఎత్తలే అన్న? నా ఫోన్
చూసుకోలే. చూసుకోలే నేను.
నేను ఆన్ ఫోన్ ఎత్తకుండా నీతో తిరిగినందుకు నాకు ఇంత గతి పడ్డది. అయినా ఇప్పుడు నువ్వు తమాషా చేస్తున్నావు.
ఈడ చూడు పాపం, ఈడు ఫీల్ అవుతుండు.
అదే తెలిసిందిరా.
లేదా?
లే, లే, వద్దు.
లే, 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 నాకు అనిపిస్తుంది, సిగ్గని అనిపిస్తుంది.
కాదు, ఇప్పుడు
చూసినా ఎంతమందితో మాటలు పడుతున్నాను, ఎవరినో పట్టుకొని తిరుగుతున్నావు.
ఎవడో ఏడో అని అంటావు ఏట్రా?
ఓనంతోనో తిరుగుతున్నావు ఆయన చూసినా.
ఎవడెవడో ఏట్రా?
ఏయ్, నీతో మాట్లాడలే, ఏయ్. నేను నీతో మాట్లాడలే అన్న. అరే ఏం మెల్లగా అన్న, ఈమె కోసం ఏం చేస్తున్నా?
ఎవడెవడో అని అంటావు ఏట్రా?
ఎక్కువ చేయకు నువ్వు. ఎందుకు జడ్జ్ చేస్తున్నావు ఆయనని? ఆ? నువ్వు జడ్జ్ ఎందుకు చేస్తున్నావు?
అరే ఆపన్నాడు హీరోనా? ఆపుతున్నావు, మీ కోసం. అరే జరగనా? చూపిద్దామా? చూపిస్తా, నేనేం చూపిస్తా దామా.
చూపిస్తుందా? ఏంటి?
ఎందుకు ఎక్కువ మాట్లాడుతున్నావు నువ్వు?
ఇంకా ఎక్కువ తిరుగు తిరుగు, సిగ్గులేదు కానీ.
Babbu గాని వదిలేసి వాడు ఎంత బాధపడుతుంది తెలుసా?
ఏ, నువ్వు ఆగు ఒక్క నిమిషం.
మరీ ఎక్కువ నమ్మేసావు అనుకుంటా.
ఏమ్రా ఆడోళ్ళు ఆడోళ్ళు చెప్తుంటే
ప్రామిస్ చేసి వచ్చిండు.
ఏరా,
నువ్వే స్టైల్ గా ఆగనగానే ఆడు పెద్ద మహేష్ బాబు లాగా ఆగిపోతుండు. ఏం చేస్తాడు? ఆపకు జరుపు. ఏం చేస్తావురా? ఏం చేస్తావురా?
వదిలే వదిలే వదిలే. ఏం చేస్తావు నువ్వు?
ఏం చేస్తావు?
నువ్వేం చేస్తావు?
ఏం చేస్తావు?
నువ్వేం చేస్తావు?
బాడీకి ఆ బాడీకి ఎక్కడ చేయి చేయి.
ఏం చేస్తావు? ఏం చేస్తావు?
ఏం చేస్తావు? నువ్వేం చేస్తావు?
ఏయ్, అరే ఆగను ఆగను. అరే వదిలే అన్న, ఆడేం అంత నువ్వు ఎందుకు అంత అంత అది అయిపోయిందుకు ఇస్తురా నాకు? ఆడు ఎట్లుండి చూసినా ఒకసారి.
Harsha, నువ్వు కాలి పిల్లి తమాషా చేస్తున్నావు. హలో.
బాయ్, ఇంకో సారీ, ఇంకో నిమిషం, ఒక్క నిమిషం, అరే ఆగను. ఇంకో సారీ అన్న, నీతో ఏం లేదు నాకు. నువ్వు జరిగిపో కొంచెం, నీతో ఏం లేదు, జరిగిపో. అరే అన్న, ఇంకో అనవసరంగా నీ మీద చేయొచ్చు, నీ తప్పేం లేదు, నువ్వు జరిగిపోయి.
నేనంది జరగాలి.
చాలా మంచిగా అయిందా? మంచిగా అయిందా ఇప్పుడు?
జరుగు నువ్వు first.
ఇగో ఇదంతా కాదు.
నువ్వు ఎందుకు ఎక్కువ మాట్లాడుతున్నావు?
జరుగు ఇక అయిపోయింది.
అసలు
ఫ్రెండ్ అని చెప్పిన తర్వాత ఎందుకు ఎక్కువ చేస్తున్నావు? ఎందుకు అంత ఓవర్ రియాక్ట్ ఎందుకు అవుతున్నావు నువ్వు?
నీకేం ప్రాబ్లమ్? నీ ప్రాబ్లం ఏంది ఆమెతోని?
ఫోన్ ఎందుకు లేపలేను అన్న?
ఆమె ఇష్టం పోయి లేపదు.
చూసుకోలే అని చెప్పినా.
రోజు కాలేజ్ కాగానే Harsha ఏడున్నావు, Harsha కాలేజ్ బయట ఉన్నా, ఇవన్నీ ఎందుకు చేస్తావు మరి నాకు? ఈ రోజు ఎందుకు చేయలేదు?
ఈ రోజు నాకు టైం దొరకలే.
10 అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు తిరుగుతున్నాను.
నువ్వు ఏది పడితే అది చెప్పకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు ఎవరు? నువ్వు ఇట్లా చెప్పడానికి ఎవరు ఫస్ట్?
ఇది కరెక్ట్.
నువ్వే నేనంటూ నిన్నటి దాకా ఒకరికి ఒక
ఇది నాకు మంచి పనే చేసినావు, చెప్తున్నా కదా నేను.
తిరుగుతావు.
అదే అన్న.
ఏంటి?
ఏయ్, నువ్వు మాట్లాడు.
ఏంట్రా?
నువ్వు మాట్లాడేది?
అరే, ఎవడాడు? ఎవడాడు? నా
ఎవడికి
ఇంకో చంపేస్తా నేను చెప్తున్నా.
ఏంటి దేన్ని చంపేస్తావు?
ఎక్కువ మాట్లాడకు Harsha.
ఏంటి కళ్ళు అరచేయకు.
ఏం మాట్లాడుతున్నావు?
నువ్వు చేయక జరిగి వెనక.
నువ్వు
ఏ కళ్ళు అరచేయకు.
చేయక జరిగి వెనకకి అన్నా నేను.
ఎందుకే?
వెనకకి జరుగు అన్నా.
బరాబర్. మరి ఆయన మీదకి ఎందుకు పోతున్నావు?
ఎవరు ఆడ అసలు?
నీకెందుకు?
అంటే మరి నీకన్నా వాడు ఎక్కువ.
నువ్వు అయిపోయింది అయిపోయింది.
నీకన్నా వాడు ఎక్కువ.
రైట్ ఇక.
వదిలేసి ఈమెతో తిరిగావు.
నీ దగ్గర కట్టు కట్టు పట్టు పట్టున్నాయి.
మంచి చేసిందా ఇప్పుడు ఈమె నిన్ను వదిలేసి ఇటు తిరిగింది.
మంచిగా.
ఇప్పుడు నవ్వు, ఇప్పుడు నవ్వు మంచిగా.
ఆ.
చుట్టూ అంత నాటకమైతే నటన రాక.
నువ్వు తమాషా.
ఎవరు చేస్తారు తమాషా?
క్లియర్ గా ఫ్రెండ్ అని చెప్పిన.
అరే వాళ్ళందరి ముందు నేను 10 సార్లు చెప్పినా నేను ఆమె రాదు కాలేజీలో ఉందని. అదే చెప్తున్నా అన్నా నేను. నన్ను పిచ్చోన్ చేసింది, పిచ్చోన్ చేసింది అని అంటున్నా. నేను చెప్పినా కదా, మాట ఇచ్చినా కదా.
ఏం చెప్పు?
ఆ? పో, నీ జిందగీ నువ్వు బతుకుపో. నాకు ఇంకొకసారి
అదంతా కాదు, ఫ్రెండ్ అని చెప్పిన అంత ఎలాబరేట్ ఎందుకు చేస్తున్నావు మ్యాటర్ ని? నీకు ఏం అవసరం?
నువ్వు నాకు సరే నీ ఫ్రెండ్ తో నువ్వు పోతున్నావు, నాకు నా ఫోన్ ఎందుకు ఎత్తలే? నాకు
అరే నీకు పిచ్చా? అర్థమైతలేదా?
ఇప్పుడు నీతో నీతో వచ్చినప్పుడు ఇలా ఫోన్లు ఎత్తనప్పుడు ఎందుకు చెప్పలే మరి నువ్వు నాకు?
చూసుకోలే అని చెప్తున్నానా?
నేను కూడా నీతో వచ్చినప్పుడు ఇలా ఫోన్లు ఎత్తలే కదా.
నేను ఫోన్ అవును.
ఆ, మళ్ళా
అది నువ్వు చూసుకోలేదేమో, నేను ఎత్తకని చెప్పినా?
అదే కరెక్ట్ అన్నావు, కరెక్ట్ అన్నావు.
నేను ఎత్తకని చెప్పినానా?
అరే తప్పైపోయింది, తప్పైపోయింది.
మరి
ఇట్లాంటి వాళ్ళని నమ్ముతున్నావు చూడు.
ఇంకోసారి తిరుగు.
ఆ, ఈ రోజు ఈ రోజు
వాడు మొన్న వాడు ఫోన్ చేస్తే ఆగు, ఆగు, ఏ, ఆగు, నేను చెప్పింది మొన్న వాడు ఫోన్ చేస్తే సేమ్ ఎట్లనే చేస్తాడు. నువ్వు లిఫ్ట్ చేయకుండా ఏం తెలియలేదు.
అవునవును.
మరి ఇప్పుడు ఏమైంది?
ఇప్పుడు ఇంకో ఈ రోజు నేను బకరా, నెక్స్ట్ ఆ బకరా అవుతాడు, ఇంకొకడు అవుతాడు నెక్స్ట్.
రే దేనికి బకరా?
అరే, నువ్వు మాట్లాడు చెప్తున్నాను. ఎందుకు ఇరుకుతున్నావు రా బే?
ఆగు, హలో,
నువ్వు ఎందుకు ఇరుకుతున్నావు రా బే? నువ్వు ఎందుకు ఇరుకుతున్నావు నా దగ్గర?
ఎందుకు ఇరుకుతున్నావు అంటే బకరా గికరా అంటే ఎవడ ఊరుకుంటాడు రా?
నువ్వు బకరావేరా ఇప్పుడు. నేనైనా ముందు నెక్స్ట్ నువ్వు అవుతావు.
చూద్దారా బకరా ఎవడే అవుతారు రా?
అరే ఇంకొక్కటే సగం దెబ్బ కూడా చాలదు నీకు, చెప్తున్నా నేను. నువ్వు నా దగ్గర రాకు.
నువ్వు ఎక్కువ ఎందుకు ఎక్కువ మాట్లాడుతున్నావు?
నువ్వు వెనకకు జరుగు.
ఎక్కువ మాట్లాడు.
నువ్వు వెనకకు జరుగు, నువ్వు దగ్గర రాకు.
జరగను.
వెనకకు జరుగు అన్నా నేను.
ఏం చేస్తావు?
వెనకకు జరుగు, అవసరమే లేదు.
ఏంటి వెనక జరుగు?
అరే నువ్వు ఎవర్రా నాయనా?
ఏయ్, నువ్వు
ఏంటి?
అరే జరగానా? మీరు ఒక 2 నిమిషాలు జరుగురా, నాడు ఏం బిక్తాడో చూస్తా.
ఏంటి?
దారా. ఏం చేస్తావు? ఏం అరే వడ్లానా నువ్వు?
కొట్లాడాలి వారు.
నువ్వు వడ్లానా? ఆ నా హీరో చేస్తావు. ఏ జరుగు నువ్వు ఫస్ట్.
నువ్వు ఎక్కువ.
ఆ నా
ఏంటి?
అన్నా నువ్వు జరగనా? నువ్వు జరగనా?
ఆగమన్నానా? ఆగు.
ఎందుకు బై కొట్లాడాలి? ఈమెతో మాట్లాడు కదా.
అరే కొట్లాట, అరే వడ్లేనా నువ్వు? వాడు హీరో అయిపోతున్నా.
ఏ, హీరో లేదేం లేదు.
నువ్వు ఆపుతుంటే, నువ్వు ఆపుతుంటే హీరో అయిపోతుండు.
ఏం మాట్లాడుతున్నావు? ఏం మాట్లాడుతున్నావు?
వెనకకు జరుగు నువ్వు, నా మీద చెయ్యకు అన్నాను. నా మీద చెయ్యకు అన్నా.
ఏసా ఏం చేస్తావు? ఏసా.
నువ్వు నాతో మాట్లాడకు, వెనకకు జరుగు, అర్థమవుతుందా? నీ లెక్క హీరో ఏ జరుగు.
నువ్వు ఎక్కువ చేయకు, అర్థమైందా?
చూస్తావేట్రా?
అరే చెయ్యవరేసిర్రా? చెయ్యేసింది నీ పిల్ల. సారీ పిల్ల కాదు, నిన్ను కొన్ని రోజులు వాడి నిన్ను కూడా జరుపుతుంది. అర్థం?
నువ్వు ఎక్కువ మాట్లాడకు.
ఇంకో ఇజ్జత్ ఇస్తున్నా, ఇజ్జత్ పెట్టుకో, నేను చెప్తున్నా.
ఎక్కువ మాట్లాడకు.
వెనకకు జరుగు ఫస్ట్.
ఏం ఇజ్జత్ ఇస్తున్నావు?
అన్నా జరగన్నాను, మీరు జరగన్నా నా ఇల్లు. ఇంకో నా ఆపుతుంటే భయ్య హీరో అయిపోతుండు.
బాగా ఇజ్జత్ ఇస్తున్నావు.
సరిగో మీ ఇద్దరు పక్కన రండి, ముగ్గురు ఏం చేస్తారు చూడు.
మీరు మాట్లాడండి.
వదిలేసేసానా?
ఫీల్ అయిపోతుర్రు.
రాజానా.
సరే పో, ఈరోజు కొంత తిరుగుతున్నావు. నేను మళ్ళీ చెప్తున్నా, మన ముందే చెప్తున్నా, నువ్వు బకరా అవుతున్నావు బై నెక్స్ట్.
దేని బక్రా?
చెప్పేది చెప్తున్నా నేను.
ఆ, Harsha
మళ్ళా?
నువ్వెందుకు కొడుతున్నావు?
ఏంది మళ్ళా? అరే, ఏందిరా బే, నువ్వు ఊరికే నా మీద చేయేస్తున్నావు ఎందుకు బే?
ఎందుకు?
వాడు ఒక దెబ్బకి.
అరే, ఒక్క నిమిషము, ఇప్పుడు ఈమె చేసిన దానికి ఈమెతో మాట్లాడాలా వద్దా నేను? మరి ఓడా బక్రా?
బక్రా గక్రా ఏట్రా?
నువ్వు బక్రానే రా, నువ్వు బక్రానే రా.
ఏంటి? ఏంటి?
ఏ నువ్వు ఎక్కువ చేయకు.
నువ్వు బక్రానే.
ఏంటి?
నువ్వు బక్రానే.
బక్రా బక్రా బక్రా.
ఈ రోజు నువ్వు ఇంకో ఈమెతో తిరుగుతున్నావు, రేపు ఇంకొకటి తిరుగుతాడు, నువ్వు నాలాగా బాధపడుతావు, గుర్తుపెట్టుకో.
దేనికిరా బాధపడతాను? అయితే అమ్మాయి ఆల్రెడీ తిరుగుతుందని తెలుసు నాకు.
అరే ఏం బతుకురా నీది?
ఆ? నేను తిరుగుతా, నా ఇష్టం.
అరే ఇట్లాంటి వాళ్ళ వల్లనే రా మొత్తం
నా ఇష్టం రా రే. నా ఇష్టం అది. నా ఇష్టం.
ఆపు ఆపు, నీ జ్ఞానం ఆపు.
జ్ఞానమా ఇది?
నువ్వు ఎందుకు జడ్జ్?
జ్ఞానమా ఇది?
అవు జ్ఞానమే. వద్దు మాకు ఫ్రీలా ఏమొద్దు.
అవునా అవునా, మంచిగా చూపించిన క్యారెక్టర్ బాగుంది. వెళ్ళిపో వెళ్ళిపో, ఫస్ట్ వెళ్ళిపో.
దేనికి వెళ్ళిపోవాలి?
ఎంతసేపు? అరే, నువ్వు
దేనికి వెళ్ళిపోవాలి? దేనికి వెళ్ళిపోవాలి? నీ రూట్ ఏంటి ఇది? నీ ఏరియా ఇది? నీ ఏరియా.
ఎందుకు చేస్తున్నావు?
పోరా కొడుతున్నావు ఏంది?
ఆడేం చేస్తుండు? భజన చేస్తుండా? ఏం చేస్తున్నాడు?
అవునా, వెళ్ళిపో, వెళ్ళిపో అంటే ఎవడు?
కనిపిస్తలే, వినిపిస్తలే చెవులల్లా.
ఎవడు?
ఏం చేస్తున్నాడు? అరే అంటే అరే అరే నువ్వు అన్న మాట్లాడకే.
వెళ్ళిపో వెళ్ళిపో అని అంటున్నావు.
నువ్వే ఓవర్ రియాక్ట్ అవుతున్నావు. అందుకే
దేనికి దాన్ని?
ఇంగో ఈడు ఓవర్ రియాక్ట్ ఏమైతుంది కాదన్నా, ఇప్పుడు మరి రోజు నాకు ఫోన్లు చేసి నాతో రా దా దా అని చెప్పి ఇప్పుడు ఇంకో కొంచెం తిరిగితే ఆ మాత్రం ఒక ఫ్రెండ్ అయినా కోపం వస్తుందన్నా.
నీకేమైతుంది అర్థం కాదు నాకు. ఒకడు వచ్చేదాకా ఒకటి దాకా అంతే. అయిపోయింది ఇంక నీకు.
దేనికి వెళ్ళిపోవాలి?
ఏయ్, ఆ?
ఇది నీ ఏరియా?
వన్ మీద గుర్తున్నావురా నువ్వు? వన్ మీద గుర్తున్నావు, వన్ మీద గుర్తున్నావు నువ్వు. తీసుకో ఫస్ట్ అని.
ఎవరిని తీసుకెళ్ళిపోవాలిరా?
అరే ఓని కుషాక వెళ్ళిపో, తీసుకొని వెళ్ళిపో.
వద్దు చెప్తున్నా నేను. ఇవన్నీ తమాషాలు ఈడ చేయకు.
ఏంటి తమాషాలు?
మీ ఇంటికాడ చేసుకో.
ఎవడింటికాడ ఏంటి? నా ఏరియా ఇది.
ఏయ్,
నువ్వు మెల్లగా మాట్లాడు.
ఇదంతా నా ఏరియా.
అవు బరాబర్ ఎగురుతాం.
దేని
అర్థమైందా? మేము నీ ముఖం చూసి వదిలేస్తున్నాం, Harsha ముఖం చూసి.
వచ్చి చూద్దాం.
నడు ఫస్ట్ ఇవన్నీ ఇగో, అన్న, ఒక్క నిమిషం, ఇవన్నీ తమాషాలు మీ ఇంటికాడ చేసుకున్నారు.
ఎక్కడికి వెళ్ళగలరా? ఎక్కడికి వెళ్ళాలి?
ఎక్కువ మాట్లాడు.
నేను ఎక్కడికి కదలాలి? నేను ఎక్కడ ఉంటాను? ఏం చేస్తా చేసుకోరా.
అరే వద్దురా, అనవసరంగా దెబ్బలు తింటావు.
నువ్వేంటి?
హీరో హీరో అనుకో, అర్థమైందా? ఇగో, ఎంత మంది ఉన్నా తిరుగుతా అన్నావు కదా, ఈమె కూడా ఎంత మంది ఉన్నా తిరుగుతా నీతో. మంచిగా సెట్ అయ్యారు జోడి ఇద్దరు.
నేను నా ఇష్టం అది.
మీదకి ఎందుకు వస్తున్నావు?
నేను అలా తిరుగుతాను.
నీతోనే కదా వచ్చింది లొల్లి మరా. ఈయన ఈడికి తీసుకొచ్చినావు ఏంది? తీసుకోమా ఏడికైనా వేరే దగ్గరికి.
నేను మా ఫ్రెండ్ అని క్లియర్ చెప్పిన అమ్మ, నువ్వు ఎందుకు అసలు ఎట్లా జడ్జ్
అరే ఫోన్ ఎందుకు లేపలేను?
అరే ఫోన్
నువ్వే సరే మరి మొన్న నువ్వెందుకు లేపలే?
అదే చెప్తున్నా కదా, దానికి దీనికి తప్పు కరెక్ట్ సెట్ మరి వెళ్ళిపోమంటున్నా.
ఇప్పుడు ఎందుకు అయిపోయిందా?
ఈడ ఎవడ్రా మధ్యలో?
ఏంట్రా? ఏంటి తోస్తున్నావేట్రా? తోస్తున్నావేంటి?
మరి తోయకపోతే ఏం చేయాలా?
ఏంటి? నువ్వెవడేరా మధ్యలోకి? నువ్వెవడు? నువ్వెవడురా?
ఇప్పుడు చూసావా, ఖుషి మీద అంటే నీకు చాలా నమ్మకం లేదా?
ఇప్పుడు లేదు.
ఎందుకు లేదు?
ఎందుకు లేదు? ఫోన్ లేపలేగా మనం.
అరే
సరే అయితే ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు, ఉన్నదో లేదో.
ఓపెన్ గా తిరుగుతుంది కదా.
చెప్పు, చెప్పు.
ఓపెన్ గా ఎంత ఓనంతోనే తిరుగుతుంది.
చెప్పు, నమ్మకం ఉందో లేదో చూడొచ్చు. విన్నావు కదా, నమ్మకం లేదండి నీ మీద.
అవును లేదు మరి.
లేదు.
లేదు.
పక్కా ఒట్టే, మాట్లాడవు కదా.
ఏ లేదురా బే.
ఇంతకు ముందే చెప్పింది కదరా మనకి.
అన్నా ఇంగో జిందగీలా నీ ఫోన్లకే నా నంబర్ తీసే ఫస్ట్.
గుర్తు పెట్టుకో.
నీ నంబర్ నీ ఏమన్నా నీ ఫస్ట్.
ఎంత మందిని పెట్టుకొని తిరుగుతావు? ఎంత మంది కావాలి నీకు? ఇంత కూడా అనిపిస్తలే.
అనేస్తావా?
ఏం కావాలండి, ఒక్కొంత వచ్చినావు తిరిగినావు.
నేను ఫ్రెండ్ అని చెప్తున్నా, తిరిగినావు తిరిగినావు ఏమంటున్నావు నువ్వు?
జిందగీలా తెచ్చుకున్నావు కదా, తెచ్చుకో. రేపు ఆడు కూడా నా లెక్క అట్లా తిరుగుతాడు. ఇవన్నీ తమాషాలు నా దగ్గర.
అరే ఇంకెప్పుడు మాట్లాడు కదా.
అరే
ఇగో పక్కా, పక్కా.
వెళ్ళిపోమన్నా ఫస్ట్ నువ్వు.
సరే ఇగో, విన్నారు కదా మీరు, ఇగో ఈ పేమెంట్ తీసుకో.
సరే, ఇచ్చేయ్, ఆ పేమెంట్ ఇచ్చే
మా చేసావు అమ్మా, వెళ్ళిపో.
వెళ్ళు.
రైట్, ఇగో ఇది Harsha.
ఇది
ఇది Harsha.
మూసుకొని కూసోకుండా గాలం వేసావు పబ్బు కాడ, సొర్ర చాప తగులుకుంది.
రైట్, మంచి బాగా నమ్మకం నమ్మకం.
ఏం నమ్మకం అన్నా? ఏమైతుంది
అగో, పోతుంది, పారిపోతుంది.
ఆ ఖుషి మీద ఉన్న నమ్మకం అది అంతే.
ఖుషి మీద ఉన్న నమ్మకం.
ఎట్లా నీకు చెప్పాలమ్మా, తెలిసి తెలియక చేస్తావమ్మా, ఇల్లే పీకి పందిరి వేస్తావు.
ఏమైతుంది అన్న ఈడ?
ఏం కాలే, ఆమెను అడుగు.
ఏమైంది?
చెప్పు, ఏమైంది అడుగు.
ఏమైంది?
మాట్లాడకు.
అసలు నువ్వు వీడికి ఎందుకు వచ్చినావు?
వెళ్ళిపోతున్నా నేను.
నువ్వు ఎందుకు వచ్చినావు నాకు చెప్పకుండా?
టాపిక్ వెళ్ళిపో. ఎందుకు వచ్చినావు అంతా కాదు, వెళ్ళిపోమన్నా వెళ్ళిపోతున్నా.
ఇంకా మాట్లాడు.
చల్లగా ఉండు, మంచిగా ఉండు.
మొత్తం క్లోజ్.
అయిపోయింది.
అసలు ఎవడు ఆయన? ఎవరు?
పేమెంట్ ఇచ్చావు మా అది అని అడుగు.
పేమెంట్ ఇచ్చాడేనా?
అతను ఆర్టిస్ట్. సో ఇంకా ఉన్నాయిలే, మేము ఎందుకు చెప్పడం వేస్ట్ చెప్పి.
బాగా మా నమ్మకం ఉంది.
బాగా నమ్మకం ఉంది.
నమ్మకమైందన్నా? ఇప్పుడు ఎవరు నాకేం తెలుసా అన్న ఇది పేమెంట్?
ఉండకూడదు, వాడిని అడుగు పోయి మొత్తం.
ఇప్పుడు నా తప్ప?
ఎవరిది తప్పు?
నా తప్ప అంటున్నాను.
బాయ్.
నమ్మకం.
వాడిని అడుగు, వాడిని అడుగు, ఎవరి తప్పు?
ఎవరు తప్పు రవి?
ఓ నాకేం తెలుసు.
ఎవరు తప్ప? నాదేం తప్పు ఉంది?
నీదే.
ఇదే, నీకే నమ్మకం లేదు.
అరే మేము
ఇంత నమ్మకం లేదు.
వేస్ట్. నువ్వు కూడా తీసుకోలేకపోతే ఇగో పైసలు.
నువ్వు కూడా మంచిగా చేసినావు, తీసుకో.
Super acting.
అరే, ఆడ ఎవరినో తీసుకొస్తే కోపం రాదా అన్న మళ్ళా?
ఎందుకు కోపం వస్తుంది?
ఓ నాయనా, నీకు అంత అర్థమైతలేదు. ఇంకా ఎడ్డి కొల్లి నీదైనా?
కాదు, ఇంత రియాక్ట్ ఎందుకు అవుతున్నావు? నువ్వు ఖుషి అంటే ఇష్టం నీకు?
అరే కాదన్నా, యాజ్ ఎ ఫ్రెండ్.
మరి ఎందుకైనా?
ఫ్రెండ్ కి ఎంత ఎవరు అడుగుతారు ముందు, ఏంది అవునా అని తెలుసు, అంతేగాని
నువ్వు వానికి కొట్టేస్తా చంపేస్తా అని చెప్తుండే డైరెక్ట్.
అన్నావు అంటే నువ్వు ఖుషి ఏదో చేస్తున్నావు అట.
అరే, అవ్వ. ఆ, ఇంకేమనుందా?
ఏయ్, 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 ఏయ్.
చెప్పాలను ఫస్ట్. ఇంకో ఒకసారి చూడు.
అడుక్కుంటున్నాడంతే.
నేను ఎవరైనా నమ్మకం మాట్లాడితే
ఏమొద్దు Harsha.
పెట్టిరు కదా నా పెంట.
అరే నేనేమంటున్నా భయ్, నేనేమంటలే భయ్, అర్థం చేసుకో.
నువ్వు ఏడుంటాడా? పెంట అవుతుందా నీ మధ్య?
అరే నేను దింపాలా?
ఏయ్!
నేను దింపాలా? అరే అరే నేను దింపుతారా?
అరే అన్న ఏడుంటాడా పెంట పెడతారేమన్నా మీరు పట్టనా? అరే నాకు ఏం చేసినా అన్న, నేను ఏదో ఒక రోజు తిరుగుతున్నందుకు ఇన్ని ఇన్ని అయ్యాలా అన్న?
అది నీకు ఉండాలయ్యా.
ఏముండాలన్నా?
మొత్తం ఇప్పుడు మొత్తం ఎవడో ఏం చేస్తా మళ్ళా నీతో మాట్లాడదాము తీస్తావు అందరి ముందు ఇజ్జత్
నీకు ఉండాలి భయ్ నమ్మకం.